Hi friends, welcome to my channel. Meesho నుంచి శారీస్ అన్ని కలెక్షన్ చేశానండి. ఇవైతే ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్. వీడియో అయితే పూర్తిగా చూసేయండి ఫ్రెండ్స్. ఒకదాని మించి ఒకటి ఉన్నాయి ఫ్రెండ్స్ శారీస్ అయితే. ఇవ- ఈ శారీస్ అయితే ఇప్పుడు ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. శారీస్ మొత్తము చాలా బాగున్నాయండి. ఇప్పటికి శ్రావణ మాసం కదండి, మనకైతే ఈ శారీస్ అయితే చాలా యూజ్ అవుతాయని మీకు ఈ వీడియో చేశానండి. మీకు నచ్చపోయినా మళ్ళీ రిటర్న్ ఆప్షన్ అయితే మీషోలో ఉంది కాబట్టి మనకు నచ్చపోయినా మళ్ళీ రిటర్న్ అయినా శారీస్ పెట్టుకోవచ్చండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మొత్తం ఇప్పుడు లేస్ శారీస్ కానీ, కలంకారీ శారీస్ కానీ, అన్ని శారీస్ నేనైతే మీకోసం కలెక్షన్ చేశాను ఫ్రెండ్స్. చూసేయండి ఫ్రెండ్స్, శారీస్ అయితే చూద్దాము.